మీ 3.5 లక్షల కెపాసిటీని 6.5 లక్షలు చేసుకోండి అని చెప్పి డబుల్ ప్రొడక్షన్ పెంచి మీరు అప్పు చేయండి అని కేంద్రం చెప్తేనే ఆ రోజు స్టీల్ ప్లాంట్ అప్పు చేయాల్సిన పరిస్థితి, స్టీల్ ప్లాంట్ అమ్మాలనేటువంటి ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇక్కడ అలాగే మార్కెట్ ని మూడు అంశాలను తీసుకుని వచ్చి దీన్ని వేలానికి పెట్టడం అనేటువంటి తీసుకొచ్చారు. అంటే మొట్టమొదట డెట్, రెండు లాసెస్, మూడు మార్కెట్ కండిషన్స్. డెట్ అనేది ఏంటి? అప్పు ఎందుకు వచ్చింది? అందుకు 22,000 కోట్లు అప్పు చేశారు. తనకు తానుగా చేయని అప్పుని కేంద్రం ప్రోత్సహించి అప్పుల్లోకి నెట్టి ఆ తర్వాత లాసెస్ అనేటువంటివి కేవలం కోవిడ్ ఇయర్ లో వచ్చిన లాసెస్ తప్ప మిగిలినవన్నీ కూడా కోపప్పు చేయగలిగిన లాసెస్. అవి కూడా అలాంటి లాస్ వచ్చినప్పుడు, లాభం వచ్చినప్పుడు అన్ని లాభాలు తీసుకున్న కేంద్రం నష్టం వచ్చినప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కదా. లాభం వచ్చినంతసేపు మేము ప్రతిసారి తీసుకుంటాము, నష్టం రాగానే అమ్మేస్తాము అని అంటే అది బాధ్యత ఎలా అవుతుంది? అది అదొక వైపు. ఇక మార్కెట్ సైడ్ చూస్తే అతి దారుణమైనటువంటి నిజం మనం అందరం తెలుసుకోవాల్సి ఉంది. అదేంటంటే ఏ స్టీల్ ప్లాంట్ అయినా సొంత మైన్స్ ఉంటాయి, అంటే ఒక క్యాప్టివ్ మైన్ అనేటువంటి ఉంటుంది. ఇప్పుడు టాటా స్టీల్ తీసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. టాటా స్టీల్ కి క్యాప్టివ్ మైన్ ఉండడం వల్ల వాళ్ళు రా మెటీరియల్ 1500 రూపాయలకి ఒక టన్ను ప్రొక్యూర్ చేస్తున్నారు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ రా మెటీరియల్ టన్నుకి ఎంత వెచ్చిస్తుంది? 7,500 రూపాయలు వెచ్చిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్రానికి ఎన్నో గనులు ఉన్నాయి.